హాయ్ ఫ్రెండ్స్, welcome back అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి చెవి నొప్పి రావడానికి ప్రధాన కారణాలు అయితే వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇన్ఫెక్షన్స్ అంటే జలుబు, గొంతు ఇన్ఫెక్షన్ వల్ల మధ్య చెవిలో ద్రవం చేరటం అనమాట. ఇన్ఫెక్షన్స్ సంబంధించి అయితే చెవిలో గులిమి పేరుకుపోవటం, సైనస్ సమస్యలు, దవడ కీళ్ళ సమస్యలు, దంతాల ఇన్ఫెక్షన్లు, చెవిలో నీరు చేరటం లేదా చెవిలో ఏదైనా అడ్డంకి ఉండటం, మరియు ఒత్తిడి మార్పులు అంటే ఎత్తులో మార్పు అన్నట్లు. కొన్నిసార్లు నొప్పి చెవి నుంచి కాకుండా దంతాలు, గొంతు లేదా దవడ నుంచి కూడా రావచ్చండి. దీనికి సాధారణ కారణాలు అయితే చూద్దామండి. చెవిలో ఇన్ఫెక్షన్లు, జలుబు, జ్వరము లేదా అలర్జీల వల్ల యుస్టాచియన్ గొట్టం మూసుకుపోవడం, మధ్య చెవిలో ద్రవం చేరి ఇన్ఫెక్షన్స్ రావడం సాధారణం అనమాట అండి ఇది. చెవిలో గులిమి గురించి చూద్దామండి. గులిమి ఎక్కువగా పేరుకోవడం వల్ల కూడా ఒత్తిడి, నొప్పి వస్తాయన్నమాట అండి. అట్లాగే సైనస్లోని ఇన్ఫెక్షన్స్ చెవి నొప్పిని కూడా కలిగిస్తూ ఉంటాయి. దంతాల ఇన్ఫెక్షన్లు, చిగుళ్ళ వ్యాధి చెవి నొప్పికి కూడా దారితీయచ్చండి. దవడకీళ్ళ సమస్యల గురించి చూద్దామండి. దవడకీళ్ళలో సమస్యలు అనేవి చెవి నొప్పిని కలిగించే అవకాశం ఉంటుంది. అట్లానే స్విమ్మింగ్ లేదా స్నానం చేసేటప్పుడు చెవిలో నీరు చేరి ఇన్ఫెక్షన్స్ రావటము. అట్లాగే మరొకటి చూద్దామండి. విమాన ప్రయాణం ఎత్తుకు వెళ్ళడం వల్ల వచ్చే ఒత్తిడి అనమాట. దీనికి సంబంధించి ఇతర కారణాలు కూడా తెలుసుకుందామండి కొంచెం. గొంతు ఇన్ఫెక్షన్స్, అట్లానే చెవిలో పత్తి పుల్ల వాడకం, టాన్సిల్స్, కొన్ని తీవ్రమైన సందర్భాల్లో కర్ణభేరి చిల్లులు. అయితే చెవి నొప్పి ఉన్నప్పుడు వైద్యుడిని ఎప్పుడు సంప్రదించాలి అంటే, నొప్పి తీవ్రంగా ఉంటే, ఒకటి రెండు రోజులు కూడా తగ్గకపోతే, వినికిడి తగ్గినా, జ్వరం వచ్చినా, లేకపోతే చెవి నుంచి ద్రవం కారుతున్నా వెంటనే వైద్యుడిని సంప్రదించడం చాలా అయితే ముఖ్యమండి. ఇదండి వీడియో అయితే చెవి నొప్పికి గల ప్రధాన కారణాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much అండి.